వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన రీసర్వేలో కోల్పోయిన భూమిని తిరిగి ఇప్పించాలని సీఎం చంద్రబాబు వద్ద బాధితులు మొరపెట్టుకున్నారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ సీఎంకు వినతిపత్రం అందజేశారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. గత ప్రభుత్వ భూబాధితులు పింఛన్లు, ఆర్థిక సాయం మంజూరు కోరుతూ వృద్ధులు, దివ్యాంగులు చంద్రబాబుకు వినతి పత్రాలు అందజేశారు. వినతులు స్వయంగా తీసుకున్న సీఎం వారి సమస్యల్ని తెలుసుకున్నారు. సత్వరం వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తమ తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన భూమిని ఆన్లైన్ చేయకుండా అధికారులు ఇబ్బంది పెడుతున్నారని గుంటూరు జిల్లా తక్కెలపాడుకు చెందిన ఇరుకులపాటి అరుణ ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుమారుడికి ఉద్యోగం ఇప్పిస్తారని ఓ వ్యక్తి మోసం చేశారని మైలవరానికి చెందిన లక్ష్మి వినతిపత్రం ఇచ్చారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్న తనకు చికిత్స నిమిత్తం ఆర్థిక సాయం చేయాలని విజయవాడకు చెందిన సవిత కోరారు. వరద బాధితుల సహాయార్థం రేపల్లె నియోజకవర్గం కావూరుకు చెందిన ఆవుల విజయమ్మ అనే వృద్ధురాలు లక్ష విరాళం అందజేశారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు నరసింహారావు అనే వ్యక్తి యాభై వేలు, నరసన్నపేటకు చెందిన ముంతా రామకృష్ణ ఇరవై ఐదు వేలు అందజేశారు.
ఉద్యోగం లేదని మేము కూలీనాలి చేసుకున్న డబ్బులన్నీ ఒక ఖమ్మం జిల్లా వాస్తవ్యుడైన బట్టి ఎండి రియాజుద్దీన్కి కట్టామండి. వాళ్ళ స్నేహితుడైన సతీష్ కూడా ఇద్దరు కలిసి వచ్చి మా దగ్గర ఫస్ట్ లక్ష పాతిక వేలు తీసుకున్నారు. తర్వాత నాలుగు లక్షల వరకు ఇచ్చాం ఫోన్ల ద్వారా. మాకేం దొంగ వీసా అవన్నీ చూపించాడు. దొంగ వీసా నిజమేననుకొని మేము నమ్మాము. అలా జరిగిన తర్వాత మా డబ్బులు మాకు ఇచ్చేయ్యా, మాకు అక్కర్లేదు, మా అబ్బాయికి ఉద్యోగం వద్దు ఏమొద్దు అని చెప్పి ఇవ్వమంటే ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్పి వాయిదాలు పెడతా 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 ఇప్పుడు వరకు జరుపుకుంటా వచ్చాడు. మీ ఇష్టం వచ్చిన చోటకెళ్ళి మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, కేసు పెట్టుకుంటే పెట్టుకోండి, అది ఇది అని చెప్పి మమ్మల్ని మా ఫోన్ నెంబర్లు కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడండి. మేము ఎవరిని అడగాలో కూడా మాకు అర్థం కావట్లేదు. అలాగే నాతో పాటు ఇంకా ఏడు మంది కట్టారు. ఇప్పుడు మాకు ఇంట్లో పరిస్థితి కూడా బాగాలేదు సార్. వడ్డీలు కట్టలేక, తినటానికి కూడా తిండి లేక నానా బాధపడుతున్నాం. ఎవరితో చెప్పుకోలేని పరిస్థితి. మాకు తొందరగా తగిన న్యాయం చేసి మాకు ఆర్థిక పరిస్థితి నుండి మమ్మల్ని బయటపడేయాలని కోరుకుంటున్నాను.